హాయ్ పిల్లలు, తెలుగు బాగా చదువుకుంటున్నారు కదా. ఈరోజు మనము ఇంకొక అక్షరంకి సంబంధించినటువంటి వత్తు, దాని వత్తు పదాలను చదువుదాం, ఓకేనా? చూడండి, ఈరోజు పదం ఏంటంటే ష. ష శంఖము గుర్తుందా మీకు? మనం అక్షరమాల చదివినప్పుడు చదువుకున్నాం కదా. ఎలా రాయాలి ష? చూడండి, ఇలా కొంచెం లోపల నుంచి తీసుకొని ఇలాని తలకట్టు, సేమ్ అలానే దీని వత్తు కూడా ఉంటుందన్నమాట. ఒక్క తలకట్టు పెట్టకుండా ఉంటే అది షా ఒత్తు అయిపోతుంది. చూడండి, సేమ్ ఇలానే లోపల నుంచి తీసుకొని ఉల్టా ఎస్ కర్వ్ లాగా. అదే దీనికి తలకట్టు పెడితే షా అయిపోతుంది, ఓకేనా? మనం ఇవి అక్షరాలు చదువుతున్నప్పుడు షే షా సా హ చదువుతాం కదా, అప్పుడు అలా వస్తుందన్నమాట. మనం పలికేటప్పుడు షా అనే చదువుతాము. ద రాకు గుడిసే రీ, రీ కింద షావత్తు, రీ ప్లస్ ష కలిపి చదవాలి. షి షి దర్శి. ద రా రా కింద షావత్తు, రా ప్లస్ ష కలిపి చదవాలి. దర్శ. సా సా కింద పావత్తు, సా ప్లస్ ప కలిపి చదవాలి. స్ప రా రా కింద షావత్తు, రా ప్లస్ ష స్పర్శ. వాకు గుడిసే వి మా రా రా కింద షావత్తు, రా ప్లస్ ష కలిపి చదవాలి. ష విమర్శ. క రా రా కింద షావత్తు, రా ప్లస్ ష కలిపి చదవాలి. ష కర్షణ. సా సా కింద పావత్తు, స్ప రా రా కింద షావత్తు, రా ప్లస్ ష స్ప స్పర్శ ము స్పర్శము. నాకు గుడిసే నీ షా షా కింద షావత్తు, షా కింద షావత్తు పక్కన సున్నా క నిశ్శంక. ద రాకు గుడిసే రీ, రీ కింద షావత్తు, రీ ప్లస్ ష కలిపి చదవాలి. షి షి పక్కన సున్నా దర్శించు దర్శించు. నాకు గుడిసే నీ ష షా కింద షావత్తు, బా బా కింద దావత్తు, బా ప్లస్ the కలిపి చదవాలి. ద మాకు కొమ్మిసేము నిశ్శబ్దము. ద రా రా కింద షావత్తు, ష దర్శ నా మాకు కొమ్మిసేము దర్శనము. కాకు గుడి కాకు దీర్ఘమిస్తే కా రా రా కింద యావత్తు, రా యా కలిపి చదవాలి. రియా. ద రాకు గుడిస్తే రీ, రీ కింద షావత్తు, రిషి కార్యదర్శి. నాకు గుడిస్తే నీ ష షాకెత్వ దీర్ఘమిస్తే షే షే కింద షావత్తు నిశ్శేషము నిశ్శేషము. ఆ సెకండ్ ఆ ద రా కింద షావత్తు, రా ప్లస్ ష కలిపి చదవాలి. మా కొమ్మిసేము ఆదర్శము. నాకు గుడిస్తే నీ the the రా రా కింద షావత్తు, ష న ము నిదర్శనము. దాకు కొమ్మిస్తే దు ష షాకు దీర్ఘమిస్తే షా షా కింద షావత్తు, స నాకు కొమ్మిస్తే నో డా కొమ్మిస్తే డు దుశ్శాసనుడు దుశ్శాసనుడు.
దా దాకు కొమ్మిస్తే దు, రా రాకొత్వ దీర్ఘమిస్తే రో, రో కింద యా యావత్తు, దు రో యావత్తు, ర్యో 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 ప్లస్ యా కలిపి చదవాలి. దుర్యో ధ నాకు కొమ్మిస్తే ను, నాకు గుడిస్తే నీ, కాకు గుడిస్తే కి, దుర్యోధనుడికి తమ్ముడు దుశ్శాసనుడు. దుర్యోధనుని తమ్ముడు దుశ్శాసనుడు. కార్యదర్శి విమర్శలకు గురి అయ్యాడు. కార్యదర్శి విమర్శలకు గురి అయ్యాడంట. ఓకేనా? షావత్తుకు సంబంధించినటువంటి పదాలు బాగున్నాయి కదా ఈరోజు ప్రాక్టీస్కి. మనము నెక్స్ట్ రేపు షావత్తుకు సంబంధించినటువంటి పదాలను చదువుకుందాం. ఓకేనా? వీడియోలు ఇలాగే చూస్తూ ఉండండి. మీ పేరెంట్స్ని అడిగి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించి వాళ్ళని కూడా నేర్చుకోమని చెప్పండి. ఓకేనా? బాయ్ పిల్లలు.